యువత స్వయం ఉపాధితో ఎదగాలి. టీ టిఫిన్ సెంటర్ ప్రారంభించిన నిరంజన్ రెడ్డి. ఇరవై తొమ్మిదో వార్డ్ న్యూ బస్ స్టాండ్ ప్రక్కన దావాజిపల్లికి చెందిన సుమిత్ర శ్రీశైలం నాయుడు సంజన టీ టిఫిన్ సెంటర్ నూతనంగా ప్రారంభించారు. వారి ఆహ్వానం మేరకు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి హాజరై టిఫిన్ సెంటర్ను ప్రారంభించారు. స్వయం ఉపాధిని ఎంచుకున్న దంపతులను నిరంజన్ రెడ్డి సన్మానించి అభినందించారు. సుమిత్ర శ్రీశైలం నాయుడు మాట్లాడుతూ మా పిలుపు మేరకు మా టీ స్టాల్ ప్రారంభించి మాకు దీవెనలు అందజేసిన నిరంజన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిరంజన్ రెడ్డి వెంట మాజీ municipal vice chairman Vakiti Sridhar, Palusa Ramesh Goud, Nandimalla Ashok, Markfed director Vijay Kumar, Premnath Reddy, Peddamukkula Ravi, Vijay Chinnareddy, Kavali Ravi, Zoheb Hussain, star Rahim, Arif Neelaswamy, retired R T C ఉద్యోగులు ఉన్నారు.
ఎంత ఇష్టం మామ, మెల్లగా మామ.
చప్పట్లు కొట్టండి. ఏంది ఓన్లీ టీయా? టిఫిన్లు కూడానా? ఏం టిఫిన్లు? ఇంతకుముందు ఏమన్నా చేసిందా? అనుభవం ఉందా? అనుభవం ఉందా? ఆయన ఎవరు?
చిన్నమ్మ.
పార్ట్నరా?
మరుపుల పెట్టింది.
ఆయన పెట్టిందా?
పెద్దమ్మ, పెద్దమ్మ.
చిన్నమ్మ కొత్త చెల్లెలా?
ఈ అమ్మ నాకు రవి.
పాలు ఎక్కడ ఇంకా సెట్ చేసుకోలేదు.
ఇక్కడ కూర్చోండి సార్, ఇక్కడ.
ఉడకబెడుతుంటాడు, మేము ఆడనే కూర్చుంటాడు ఓపెన్లో, ఆడ వేసి ఏం నాగరమైనా ఏం.